నేరగాళ్లకి పబ్లిక్ సపోర్ట్ చేస్తారా? ఆసక్తికరంగా iBOMMA రవి కేసులో చాలామంది ఇప్పుడు రవికి మద్దతుగా మాట్లాడుతున్నారు. సైబర్ నేరాలకు పాల్పడినందుకు గాను, బెట్టింగ్ ప్రమోషన్ చేసినందుకు గాను పలు కేసుల్లో ఇప్పుడు రవి ఇరుక్కున్నాడు. ఆ రవిని పోలీసులు రిమాండ్ కూడా తరలించారు. సైబర్ క్రైమ్ నేరాలకి ఎట్లా పాల్పడ్డారు, అసలు హ్యాకింగ్ కావచ్చు, పైరసీ వ్యవహారాల్లో కావచ్చు, ఏ ఏ రీతిన నేరాలు చేశాడు అనే విషయాన్ని హైదరాబాద్ సిపి సజ్జనార్ మీడియా ముందు వెల్లడించారు. అది కూడా టాలీవుడ్ ప్రముఖులు chiranjeevi, నాగార్జున, రాజమౌళి ఇలాంటి వాళ్ళందరినీ వెంట పెట్టుకుని మీడియా సమావేశం జరిగింది. అందరూ పైరసీ గురించి ఆందోళన వ్యక్తం చేశారు. అదే సమయంలో రాజమౌళి ఆసక్తికర కామెంట్ చేశారు. iBOMMA ఫ్రీగా మీ అందరికీ సినిమాలు చూపిస్తుందనుకుంటున్నారు, కానీ ఆ సినిమా వెనకాల మీ పర్సనల్ డేటా అంతా కాజేసి ఇతర రకాలుగా ఉపయోగించుకుంటున్నారు అనే విషయాన్ని వెల్లడించారు. సజ్జనార్ అయితే ఇలాంటి నేరాలు పాల్పడి పోలీసులకే సవాలు ఇస్తున్నటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా చట్టం ముందు తప్పదు, ఎవరికైనా అనివార్యంగా పోలీసుల ముందు శిక్ష తప్పదు అన్నట్టుగా హెచ్చరించే ప్రయత్నం చేశారు. మొత్తంగా పోలీసులు, టాలీవుడ్ ప్రముఖులు చెప్తున్న ఈ మాటలకి విరుద్ధంగా చాలామంది సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. iBOMMA రవి కారణంగా టాలీవుడ్ ప్రముఖులు నష్టపోవచ్చు, కానీ జనాలకి మాత్రం ప్రయోజనం దక్కింది. హెచ్డి క్వాలిటీలో సినిమాలు ఇంట్లోనే చూసేదానికి వీలు కలిగింది. భారీగా టికెట్ రేట్లు పెంచి దాంతోపాటుగా ఇతర అనేక రకాలుగా జనాల దగ్గర నుంచి గుంజేసే థియేటర్ యాజమాన్యాల దోపిడీకి అడ్డుకట్ట పడింది అన్నది సామాన్యుల మాట. చాలామంది మధ్యతరగతి కుటుంబాలకు iBOMMA, బప్ప ఇలాంటి వెబ్సైట్ల ద్వారా ప్రయోజనమే కలిగింది అనే మాట ప్రబలంగా వినిపిస్తుంది. ఇదొక ఆసక్తికరమైనటువంటి విషయం. నేరాలకు పాల్పడి చట్టాలకు విరుద్ధంగా వ్యవహరించి హ్యాకింగ్, పైరసీ చట్టాల నేరాలకు గాను ఇప్పుడు రిమాండ్లో ఉన్నటువంటి రవికి ఈ రీతిలో పబ్లిక్లో మద్దతు దక్కుతున్నటువంటి వైను చాలా ఆసక్తికరంగా కనిపిస్తుంది. రాజకీయంగా ఆయనకేమీ అండదండలుండి కాదు, పైగా అతని కుటుంబం నుంచే వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఆయన పెళ్లాడిన భార్యే విడాకుల కేసులో అతన్ని రప్పించి పట్టించింది అనే ప్రచారం సాగింది. స్వయంగా రవి తండ్రే బిఎస్ఎన్ఎల్లో పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగి రవిని చాలా తీవ్రంగా తప్పుపడుతున్నారు. తప్పిదాలకు పాల్పడినందుకు గాను శిక్ష అనుభవించాల్సిందే అన్నట్టుగా చెప్తున్నారు. ఇట్లా కుటుంబీకులందరూ రవిని తప్పుపడుతున్నటువంటి తరుణంలో పోలీసులు, టాలీవుడ్ ప్రముఖులు తీవ్రంగా ఆవేదన చెందినటువంటి వ్యవహారంలో జనాలు మాత్రం అందుకు విరుద్ధంగా రవికి మద్దతుగా మాట్లాడుతున్న వైనమే చాలా పెద్ద చర్చకు ఆస్కారం ఇస్తుంది. టాలీవుడ్ ప్రముఖులు భారీగా రెమ్యునేషన్ల పేరుతో సినిమాకి ఎంత ఖర్చు అయింది, ఎంత ఖర్చు అయింది అనేటువంటి లెక్కలతో జనాల నుంచి గుంజుకునే ప్రయత్నం చేశారు అనే ఆవేశమే జనాల్లో ఇలాంటి చర్చకి అసలు కారణం. టాలీవుడ్ ప్రముఖులు సినిమాల విషయంలో ఆడియన్స్ నుంచి వసూలు చేసేద్దాం, వాళ్ళ జేబుల నుంచి గుంజేద్దాం అనే ఆతృతలో టికెట్ ధరలు అమాంతంగా పెంచడం, అందులోనూ ప్రీమియర్ షోల పేరుతో అత్యధికంగా ఫ్యాన్స్ నుంచే గుంజేసే ప్రయత్నం చేయడం, వసూళ్ల రికార్డుల కోసమంటూ అందరినీ వంచించే ప్రయత్నం చేయడం, ప్రభుత్వాలు కూడా అందుకు మద్దతుగా మొదటి వారం కొన్ని రోజులు ఇట్టా రకరకాల పేరుతో జీవోలు ఇచ్చి టికెట్ ధరలు పెంచుకునే అనుమతులు ఇవ్వడం, ఇలాంటివన్నీ జనాల్ని బాగా చికాకు పెట్టినట్టుగా, ప్రజల్లో ఆగ్రహాన్ని కలిగించినట్టుగా ఇప్పుడు iBOMMA Ravi అరెస్టు సందర్భంగా సాగుతున్నటువంటి చర్చకి అసలు కారణం. మరి ఈ ప్రజాగ్రహాన్ని కొంతమంది అయినా నేరస్తుడికైనా మద్దతు పలుకుతున్నారు, కానీ ఇలాంటి దోపిడీకి, బహిరంగంగా సాగుతున్నటువంటి దందాకి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా లేము అని చెబుతున్న తీరును చూసిన తర్వాత అయినా టాలీవుడ్లో ఏమైనా మార్పు వస్తుందా? టాలీవుడ్లో మార్పు రాకపోతే ప్రభుత్వాలు ఏమైనా స్పందిస్తాయా? ప్రభుత్వాలైనా ఆలోచించి ప్రజల ఆగ్రహాన్ని అర్థం చేసుకుంటాయా? ఇది చాలా కీలకమైనటువంటి విషయం. iBOMMA రవి చాలా సాధారణ వ్యక్తి. కేవలం MCA ముంబైలో చదివి ఆ తర్వాత సాఫ్ట్వేర్ రంగంలో ప్రవేశించి 1-2 సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి చేతులు కాల్చుకున్న తర్వాత ఇలాంటి వ్యవహారంలో దిగారు. అదే సమయంలో ప్రేమించిన అమ్మాయితో ఫ్యామిలీ గొడవలు కూడా రావడంతో ఒంటరిగా ఉంటూ భారీ వ్యవహారాన్ని నడిపే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు పోలీసులు అనుమానిస్తున్నట్టుగా, నాగార్జున లాంటి వాళ్ళు మీడియా ముందు చెప్పినట్టుగా ఇది కేవలం రవి ఒక్కడి వల్లే జరిగిన పని కాదు, చాలా పెద్ద రాకెట్ ఉంది, ఈ రాకెట్ అంతా టెలిగ్రామ్ వేదికగా జరిగింది, నేరుగా ఓటీటీల్లో వస్తున్నటువంటి సినిమాల్ని హై క్వాలిటీ స్క్రీన్ రికార్డర్లతో రికార్డ్ చేసి దాన్ని అప్లోడ్ చేసి, అప్లోడ్ చేయడమే కాకుండా ఒకసారి ఆ సినిమా లింకుల్ని మరి ఎవరైనా చెడగొడితే మళ్ళీ రీ అప్లోడ్ చేసేదానికి తగ్గట్టుగా డేటాను తన దగ్గర దాదాపు వందల కొద్దీ సినిమాల డేటా దాచిపెట్టినటువంటి విషయాన్ని కూడా పోలీసులు ఇప్పుడు అంగీకరిస్తున్నారు. ఏమైనా ఇంతవరకు సినిమాల వ్యవహారం వస్తుందంటే సామాన్యుల అభిప్రాయాన్ని అటు టాలీవుడ్ ఇటు గవర్నమెంట్స్ కూడా గుర్తించాల్సిన బాధ్యత ఉంటుంది. గ్రహించకుండా ఇప్పుడున్న పద్ధతిలోనే యథేచ్ఛగా టికెట్ ధరలు పెంచేదానికి అనుమతులు ఇస్తూ యథేచ్ఛగా థియేటర్లో ప్రతిదాని పేరుతోనూ భారీగా గుంజేసే ప్రయత్నం కొనసాగితే మాత్రం జనాల అసంతృప్తి, ఆగ్రహం, అసహనం ఇతర రూపాల్లో వెల్లడించే ప్రమాదం కూడా ఉంటుంది.